నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నంద్యాలలో తాగునీరు రాక మండుటెండలో తాగునీటి కోసం ఎదురు చూస్తున్న బొగ్గులైన్ ప్రజల అవస్థలు. వైసీపీకి రోజులు దగ్గర పడ్డాయి. బాపూజీ నగర్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తాం. ఎన్ఎండి ఫరూక్. సాయుధ బలగాలు కవాతు పౌరుల ఓటు హక్కు ఎవరైనా భంగం కలిగిస్తే కఠిన చర్యలు. సిఐ నరసింహులు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. ఏపీ ఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు విసిహెచ్ వెంకటరెడ్డి. కన్నుల పండుగగా టంగుటూరు గ్రామదేవత పెద్దమ్మ తల్లి జాతర. ఎగువ అహోబిల క్షేత్రంలో మోహిని అలంకారంలో కొలువైన శ్రీ జ్వాల నరసింహస్వామి. మిర్చి రైతులను దోచుకుంటున్న కొనుగోలు దళారులు, నష్టపోతున్న మిర్చి రైతన్నలు. MR digital cable TV focus. Nandyal పట్టణంలో తాగునీరు రాక అవస్థలు. వేసవిలో నీటి ఎద్దడి ఉరుముతోంది. నంద్యాల బొగ్గులైన్ కాలనీలో నీటి సమస్య తీవ్రంగా ఉంది. గతంలో 2 రోజులకు ఒకసారి నీళ్లు వదిలేవారు. ప్రస్తుతం వారంలో 2 రోజులు మాత్రమే కుళాయిలు సరఫరా చేస్తున్నారు. ఆ నీళ్ల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. వారం గడుస్తున్నా నీళ్లు రాకపోవడంతో నీటి ట్యాంకర్ల కోసం ఎదురు చూస్తున్నామని, అదేవిధంగా రంజాన్ పండుగ మాసంలో నీళ్లు లేక అవస్థలు పడుతున్నామని, పనులు మానుకొని నీళ్ల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. రైల్వే స్టేషన్లో ఉన్న కుళాయి వద్దకు వెళ్తే రైల్వే ఉద్యోగస్తులు కొడుతున్నారని, అక్కడ చూస్తే వారు రానియరు, ఇక్కడ చూస్తే వీరు నీళ్లివ్వరు. తాగునీటి కోసం అవస్థపడాల్సిన పరిస్థితి నెలకొందని, ఇప్పటికైనా అధికారులు స్పందించి కుళాయిలో నీళ్లు ఇవ్వాలని, ట్యాంకర్లు ఎప్పుడొస్తాయో తెలియని పరిస్థితి ఉందని, రంజాన్ మాసంలో ఇబ్బంది లేకుండా చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ట్యాంకులు కానీ నిల్వలు కూడా ఉన్నాయి. మాకు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం. నీళ్లు లేక
రంజాన్ పండగ నీళ్లు లేకుండా
ట్యాంకులు లేవు.
మాకు నీళ్లు 4 రోజులు రాక నీళ్ళకు భలే ఇబ్బంది పడుతున్నా. స్టేషన్లో పోతే ముట్టించుకుంటున్నారు, బిందెలు తీసుకొని బిందెలు పలగొడుతున్నారు స్టేషన్లో కూడా. నీళ్ళకు భలే వాస్త పడుతున్నాం నాయన. నీళ్ళు పుణ్యవస్తులు ఎవరు ఇస్తారో, నీళ్లు ఇచ్చేటోళ్ళు లేడు మాకు. పండగ అది పండగ, రంజాన్ పండగ. పిల్లలు ఒక పొద్దు ఉండే పని, ఒక బిందె నీళ్లు కూడా దొరకకుండా ఉండే ఏడా. ఇంకా పోతే పింటర్ నీళ్ళు పోవాలా, లేకుంటే లేదు. బస్సుని కూడా రావు మాకు.
పోలీసులు స్టేషన్లో పోతే పోలీసులు ఉరికించుకుంటున్నారు. మేమేం చేయాలా? ఇంకా ఇల్లు పెరుకుతామంటారు, ఆ ఇళ్ళ స్థలాలు కూడా ఇవ్వకుండా ఉన్నారు. మేమేం చేయాలో, ఏం కథనా, యా ఏట్లో పడాలో ఏం కథనా. మళ్ళా ఏట్లో పడితే బాగుంటుంది, ఇళ్ళకు సంతోషం ఉంటుంది గెలిచిన వాళ్ళకు. మేము గెలిచి అందరికి ఓట్లేస్తున్నాం, గెలుచుతున్నారు, పోతున్నారు, స్థలాలు ఇస్తారని. అవి కూడా లే మాకు రూపానికి. అవి మేడ బిడ్డలు ఇస్తారంట, ఇస్తే బాగుంటుంది. ఆ కుళాయిలు కూడా ఇవ్వకుండా. పండగ పెద్ద పండగ ఇది, రంజాన్ పండగ. ఏం చేయాలా మేము? ఏడకని పోవాలా? నీళ్ళకంటే ఆ స్టేషన్లో పోతే పోలీసులు అయితే ఉరికించుకుంటున్నారు. మళ్ళా ఆ పిల్లలు ఉండారు, ఏడ ఒక పొద్దులు ఉంటారు. ఇంత నీళ్లు వస్తే నీకు లేరు రంజాన్ పండగ. ట్యాంకీలు కూడా నిలబెట్టకుండా ఉన్నారు. వన్నా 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 అంటున్నాం, ట్యాంకీలు నిలబెట్టకుండా ఉన్నారు. ఏం చేయాలా మేము?
నంద్యాల మండలం బాపూజీ నగర్ గ్రామంలో శంఖారావం కిట్లను పంపిణీ చేయడం జరిగిందని మాజీ మంత్రి వర్యులు నంద్యాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి అడ్వకేట్ తులసిరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి, ఫరూక్ మాట్లాడుతూ గ్రామాలను, పట్టణాలను అభివృద్ధి చేయడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని, అభివృద్ధి అంటేనే వైసీపీకి గిట్టదన్నారు. బాపూజీ నగర్లో గత తెలుగుదేశం హయాంలో అభివృద్ధి చేసిన రోడ్లు, డ్రైనేజీ, వాటర్ ట్యాంక్, వీధి దీపాలు తప్ప ఈ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిందేమీ లేదా అని తెలియజేశారు. కాబట్టి ప్రజలందరూ గమనించి తెలుగుదేశం పార్టీకి ఓటేసి సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని, నంద్యాల ఎమ్మెల్యేగా ఎన్ఎండి ఫరూక్ను గెలిపించుకుంటే బాపూజీ నగర్కు కావలసిన అన్ని సౌకర్యాలను మేము ఏర్పాటు చేస్తామని, అలాగే బాపూజీ నగర్కు ప్రత్యేకంగా శ్మశాన వాటిక మరియు ప్రత్యేక బూత్ కూడా ఏర్పాటు చేస్తామని వారి సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఆనందకరం. అలాగే మా శిష్యుడు రామచంద్రుడు చెప్పినాడు కొన్ని సంఘటనలు ఇక్కడ, అలాగే రామసుబ్బయ్య కూడా చెప్పినాడు. ఇది ఒక నాయకుని యొక్క అడుగుజాడల్లో కొన్ని ఏండ్లు అనగతొక్కబడి అభివృద్ధికి నోచుకునేటువంటి గ్రామము, కాలనీ ఇది. ఒకప్పుడు చాపిరేవుల గ్రామము, సుబ్బారెడ్డిపాలెము, బాబూజీ నగరు, పాండురంగాపురం అంతా ఆయన కంట్రోల్లోనే ఉండేది.
ఆయన ఎక్కడ అభివృద్ధి చేయలే. ఎస్సీ కాలనీ పేరు చెప్పుకొని అభివృద్ధి ఫండ్స్ తెచ్చుకునేది వాస్తవమే రామచంద్రుడు చెప్పినట్టు. కానీ స్వతంత్రంగా మీకు మీరు ఎదగాల, మీరు మీరు నాయకులు కావాలా అనేది మా ఉద్దేశం. ఇక్కడ దాదాపు 850 ఓట్లు ఉన్నాయి. 550 ఓట్లు దాటితే ప్రత్యేక గ్రామ పంచాయతీ చేయొచ్చు. కానీ ఇక్కడ నాయకుల కుట్ర కుతంత్రాలతో ప్రత్యేక గ్రామ పంచాయతీ చేయకుండా ఇక్కడ అభివృద్ధికి నోచుకోకుండా అడ్డుపడుతున్నారు. అదైతే వాస్తవము. అలాగే గతంలో చాప్రేలో కూడా ప్రత్యేక గ్రామ పంచాయతీ కావడానికి ఆ గ్రామస్తులందరూ కూడా చాలా పోరాడినారు. బైఫర్కేషన్ చేసి ప్రత్యేక గ్రామ పంచాయతీ చేశారు. ఆ సమయంలో కూడా బాబూజీ నగర్ పాండురంగాపురానికి ఉండాలా, చాప్రేవాలకు ఉండాలి అనేది కూడా తగాదా జరిగింది. చాప్రేవాల గ్రామానికి మాకు ఇవ్వండి, మేము చూసుకుంటాం మా అభివృద్ధి అని ఆ రోజు ఆ నాయకులందరూ కూడా రామకృష్ణారెడ్డికి, మధుకు వీళ్ళందరికీ కూడా తెలుసు, పుల్లారెడ్డికి అందరికీ తెలుసు, పోరాడినారు. కానీ ఒక నాయుడు పడకుండా బాబూజీ నగర్ మాకే కావాలని చెప్పి, ఎందుకంటే నిధులు ఎక్కువ వస్తాయని చెప్పే ఉద్దేశంతో ఆ విధమైనటువంటి పనులు చేశారు. ఆయన మళ్ళీ ఇప్పుడు ఒక మాజీ మంత్రి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే వాళ్ళకు అనుకూలంగా ఉంటూ వాళ్ళతో లబ్ధి పొందుతూ ఎటువంటి అభివృద్ధికి పాటుపడకుండా ఇప్పుడే నేను ఫరూక్ సార్ అంతా కూడా గ్రామంలో తిరిగాము, చూసాము. కొన్ని రోడ్లను అట్లే వదిలిపెట్టేశారు. మట్టి రోడ్లు అంతా మెటల్ తోలారు, వదిలిపెట్టేశారు. ఎటువంటి సీసీ రోడ్లు వేయలే. ఉండండి అమ్మా. అసలు పాండురంగాపురం గ్రామం అంటే రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామం అని ఒక సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. ఈ రోజు అర్థమవుతుంది ఆదర్శ గ్రామం అంటే. ఈ బాబూజీ నగర్ లో రోడ్లు లేవు, మెటల్ రోడ్లు వేశారు, కల్వర్ట్లు లేవు, డ్రైనేజీలు లేవు. ఇది ఆదర్శ గ్రామం అంటే. నాయకుడి యొక్క మెప్పులు పొందడానికి కోసము ఆదర్శ గ్రామము సర్టిఫికేట్. ఈ విషయాలన్నీ కూడా గతంలో చాలా మంది పోరాడినారు. కాబట్టి నాయకులు ఎక్కడో లేరు, మనలోనే ఉన్నారు నాయకులు. మీరందరూ కూడా రామ్ సుబ్బయ్య, రామచంద్రుడు, రాముడు, వీళ్ళందరూ కలిసి మీరంతా ప్రత్యేకంగా ఇక్కడ ఒక బూత్ను ఏర్పాటు చేయమని ఎలక్షన్ కమిషన్ కు ఒక పిటిషన్ వేయండి. దాన్ని కూడా నేను అన్ని కూడా మ్యాటర్ అంతా తయారు చేస్తాను. మీ కాలనీలోనే బూత్ పెట్టించేదానికి మేము ప్రయత్నం చేస్తాము. అలాగే సారు రేపు ఎమ్మెల్యేగా మీరు గెలిపించే బాధ్యత ఉంది. 850 ఓట్లు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా 800 ఓట్లు వేయించి సారుకు పాండురంగాపురంలో మెజార్టీ నిరూపించాలా. బాబూజీ నగరే ఆదర్శవంతం కావాలా. సారు ఎమ్మెల్యేగా
కాబట్టి అది భవిష్యత్తు ఇప్పుడు కాకుండా భవిష్యత్తులో తప్పకుండా చేస్తాం. లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు కూడా తప్పకుండా చేద్దాం. సపరేట్ బూత్ కావాలా, మీ అవసరం మీది, మీ ఓటు మీరు వేయించుకుంటా మీరు పక్క గ్రామం పోయి నడుచుకుంటే ఆడ పోవాలా, వాళ్ళ పెత్తనం వాళ్ళ చేయాలి, అవన్నీ లేకుండా చేస్తాం. ఇక్కడ చాలా రోజులు అనుకునే మీటింగ్ పెట్టాలని చాలా రోజులు తర్జన భర్జన జరిగింది. ఆయన పిలిచా, ఈయన పిలిచా, ఆయన పిలిచా, ఆయన పిలిచా, అసలు ఇద్దరు ఇది వాళ్ళు కనబడడం లేదే. ఏదే వాళ్ళు ఆదిరెడ్డి
నంద్యాల పట్టణంలో కేంద్ర సాయుధ బలగాల కవాతు నిర్వహించారు. నంద్యాల ప్రశాంతంగా సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా కేంద్ర సాయుధ బలగాలతో కలిసి నంద్యాల పలు ప్రాంతాల్లో పోలీసులు కవాతు నిర్వహించారు. ఎస్పీ రఘువీరారెడ్డి ఆదేశాల మేరకు 3 టౌన్ సీఐ నరసింహులు బొగ్గులైన్, గాంధీనగర్, బొమ్మల సత్రం ప్రాంతాలలో కేంద్ర సాయుధ బలగాలైన సిబ్బందితో కలిసి పోలీసులు కవాతు నిర్వహించారు. అనంతరం బొమ్మల సత్రంలో ప్రజలకు ఎన్నికలపైన అవగాహన కల్పించారు. సాయుధ బలగాల కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ నరసింహులు మాట్లాడుతూ ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలన్నారు. పౌరులు ఓటు హక్కును ఎవరైనా భంగం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో బిఎస్ఎఫ్ ఫోర్స్ యొక్క సహాయంతో ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ నూనెపల్లి, బొగ్గులైను, గాంధీనగరు, బొమ్మల సత్రము, అదేవిధంగా ఎస్పీ రెడ్డి స్కూల్ ఏరియా, అదేవిధంగా ఈ బొమ్మల సత్రము, అంబేద్కర్ విగ్రహం ఏరియా అంతా కూడా ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ కూడా వెరిఫై చేయడం జరిగింది. సో ఇక్కడికి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పర్పస్ అందరికీ తెలిసిందే. ఎలక్షన్స్లో అనేది పీస్ఫుల్గా వారి యొక్క ఓటు వాళ్ళు వేసుకోవాలి. అదేవిధంగా ఈ ప్రచారంలో కానీ, అదేవిధంగా ఎవరైనా ఓటు మాకు వేయండి మాకు వేయండి అని ఎవరైనా భయభ్రాంతులు గురి చేసినా, లేదా అదేవిధంగా భయపెట్టినా, లేదా అదేవిధంగా ఎవరన్నా ఒక పార్టీ వాళ్ళు ఇది చేస్తున్నారు, ఒక పార్టీ వాళ్ళు అది చేస్తున్నారు అనే విధంగా ఒకరికొకరు ఏమైనా గొడవ పడినా, అరుచుకున్నా లేదా కొట్లాడబడినా, సో అటువంటి వారికి అందరికి కూడాను పోలీస్ ఫోర్స్ అనేది సఫిషియెంట్ పోలీస్ ఫోర్స్ ఉంది. సో ఎస్పీ గారు వెరీ మచ్ అవైలబుల్స్ ఉన్నారు. అదేవిధంగా పోలీస్ లోకల్ ఫోర్సెస్ కూడా ఉంటారు. అదేవిధంగా మనకు బిఎస్ఎఫ్ మేఘాలయ నుంచి వచ్చినటువంటి బిఎస్ఎఫ్ ఫోర్స్ కూడా మనకు 24 గంటలు అవైలబుల్గా ఉంటారు. సో ప్రజలకందరికీ మా యొక్క విజ్ఞప్తి ఒకటే, మీకు ఏ ఒక్క చిన్న సమాచారం వచ్చినా దయచేసి మాకు పోలీసు వారికి తెలియజేయండి. ఇమ్మీడియట్గా పోలీసు వారు దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని సమ్ ఎవరో అన్నోన్ పర్సన్స్ మీ ఏరియాకి వస్తున్నాడని, క్యాన్వాసింగ్ చేస్తున్నాడని చెప్పేసి అతని మీద దాడి చేయడం కానీ, కొట్టడం కానీ, లేదా అతని దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ లాక్కొని law and order problem create చేసే విధంగా చేస్తే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో అందరికీ తెలిసిందే, ఇప్పుడు 30 పోలీస్ యాక్ట్ ఉంది. అదేవిధంగా ఏ మీటింగులు కండక్ట్ చేయాలన్నా, ప్రొసెషన్ చేయాలన్నా ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసరు మన నంద్యాలకు వచ్చేసి మన joint collector sir, returning officer sir permission తీసుకొని సమావేశాలు కానీ ర్యాలీలు కానీ చేయాలి. సో పోలీసు వారు చెప్పేదంతా ఒకటే, ఎలక్షన్స్ ప్రశాంత వాతావరణంలో జరగడానికి కావాల్సిన ప్రిపరేషన్లో భాగంగా ఈ అందరినీ రూట్ మార్చ్ చేయడము, ఈ బ్యాడ్ క్యారెక్టర్స్ అంటే ఈ రౌడీస్, సస్పెక్ట్స్, ట్రబుల్ మాంగర్స్కు వాళ్ళకందరూ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సో దయచేసి ప్రజలకు ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దండి. మీరు మీరు లేని పని గొడవలు పడొద్దండి. మీకు ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా మీ సమస్యను పరిష్కరించడానికి పోలీసు వాళ్ళు 24 గంటలు అవైలబుల్ ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. దయచేసి ఎలక్షన్స్కి అందరూ కూడాను ఎలక్షన్స్ సాఫీగా జరగడానికి ప్రజలు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Border security force, एक सेंट्रल आर्म फोर्स, सेंट्रल के आदेश पर हम लोग यहाँ पर इलेक्शन कराने के लिए कंडक्ट डिप्लॉय हुए हैं। हमारा मेन काम रहेगा कि हम पुलिस को असिस्ट कर कंडक्ट करा सकें। मैं यहाँ पर सभी उपस्थित ग्रामवासियों को ये उम्मीद में फ्लैग मार्च कर रहे हैं।
ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్ల సమస్యలన్నింటినీ తక్షణమే పరిష్కరించాలని ఏపీ ఎన్జీఓస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు శ్రీ విసిహెచ్ వెంకల్రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెండింగ్ డిఏలు మంజూరు చేసినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. సిపిఎస్ రద్దు చేయాలని, ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. తాలూకా అధ్యక్షులు మణిశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక ఎన్జీఓ కార్యాలయం నంద్యాలలో రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైన శ్రీ వి దస్తగిరి రెడ్డి గారి సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం మీద ఉద్యోగులకు ఎలాంటి వ్యతిరేకత లేదని మరియు కేవలం సమస్యల సాధనకై పోరాటం చేస్తున్నామన్నారు. అసోసియేట్ ప్రెసిడెంట్గా ఎన్నికైన శ్రీ వి దస్తగిరి రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుందని మరియు ఉద్యోగులు కేవలం తమ న్యాయమైన డిమాండ్ల కోసం పోరాటం చేస్తున్నామని మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
చేస్తే మనతో పాటు ఎవరెవరు ప్రయాణం చేయాలంటే మనతో పాటు పెన్షనర్స్ ఎప్పుడు ప్రయాణం చేస్తారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. యాక్చువల్గా రాష్ట్ర అధ్యక్ష పదవి అనేది మనకు రావాల్సినది. సరే, ఎనీహౌ అదేవిధంగా మన సంఘ మరి రాష్ట్ర అధ్యక్ష పదవికి నేను అడగడం జరిగింది. అడిగినప్పుడు అన్ని జిల్లాలు కూడా ఒప్పుకున్నాయి. రెండు జిల్లాల నాయకులు మరి మీరిద్దరు కూడా జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్, నేను ఖచ్చితంగా స్పందిస్తాను. మరి చంద్రశేఖర్ రెడ్డి అన్న, బండి శ్రీనివాస్ గారు జనరల్ సెక్రటరీని రాష్ట్ర అధ్యక్షులు మేము ప్రపోజ్ చేస్తున్నాం కర్నూలు జిల్లా నుంచి. మిగతా జిల్లాలన్నీ అంగీకరిస్తాయి. దీంట్లో వేరే రకంగా మళ్ళీ టర్న్ అయితే ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పడం జరిగింది. తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ కాబట్టి మేము దానికి అంగీకరించామని చెప్పి అన్ని జిల్లాలతో ఉత్తరాంధ్రకు సంబంధించి నువ్వు కాకుండా వేరే వాళ్ళైతే ఆలోచన చేయండి, నేనుంటాను, లేకపోతే మా జిల్లా ఉపాధ్యక్షుని అసోసియేట్ ప్రెసిడెంట్గా ప్రపోజ్ చేస్తాం, మీకు అనవసరం. పరిస్థితులు కూడా ఈ పిఎన్జిఓ మరి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు మాతో పాటు పెన్షనర్స్ కూడా మంజూరు చేయడం జరిగింది. కాబట్టి మాకు ఇది కొంచెం ఒక రకంగా చెప్పాలంటే సంతోషకరమైన పరిణామం ఇది. కాబట్టి ఐఆర్ విషయంలో కూడా ప్రభుత్వం తొందరగా నిర్ణయం తీసుకుంటే ఎంప్లాయీస్ అందరూ కూడా, అదే మాతో పాటు పెన్షనర్స్, మహిళా ఉద్యోగులు, క్లాస్ 4 ఎంప్లాయీస్, దాదాపు 125 శాఖలకు సంబంధించిన ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దానికి ప్రధానంగా మరి రాజకీయ నాయకులు కూడా ముందుకు రావాలి. ఈరోజు రాజకీయ పార్టీలో సిపిఎస్ గురించి ఏ పార్టీ కూడా చెప్పడం లేదు. సిపిఎస్ రద్దు చేస్తామా, దాన్ని కొనసాగిస్తామని చెప్పి. మా ప్రధానమైన డిమాండ్ ఏమంటే సిపిఎస్ మాత్రం వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో రేపు వచ్చే ఎన్నికల్లో అన్ని పార్టీలు కూడా దీని విషయంలో ఒక నిర్ణయం తీసుకొని ప్రకటన చేయాలని నేను ఈ రాజకీయ పార్టీలు కూడా కోరుతా ఉన్నాను.
ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి మా ఇబ్బందులు తీర్చాల్సిన అవసరం ఇప్పుడు సిఎస్ గారికి ఉంది. కాబట్టి సిఎస్ గారు సపరేట్గా దీని మీద దృష్టి సారించి ఈ వారి జీతాలు, అదేవిధంగా ఎవరైతే అవుట్సోర్సింగ్లో కానీ థర్డ్ పార్టీ కింద పనిచేసే ఉద్యోగస్తులకు కూడా 4 months 3 months కూడా శాలరీస్ రావడం లేదు, అవి కూడా వెంటనే తీర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము ఖచ్చితంగా కూడా ఈ ఉద్యోగస్తుల సమస్యల కోసము ఏపీఎన్జిఓస్ ఎప్పటికి కూడా పోరాటాలకు సిద్ధంగా ఉంటుంది. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మేము పోరాడే మాకు కావాల్సినవి సాధించుకుంటాం. కాబట్టి ఎవరికి మేము ఏ విధంగా కూడా తొత్తులై ఉండమని ఏపీఎన్జిఓస్ ద్వారా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఒకటే మేము అందరికీ గుర్తు చేసేది ఒకటే, ఇప్పుడు కూడా సిపిఎస్ను రద్దు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కూడా రెండు పార్టీలు కూడా ఎలాంటి మేనిఫెస్టోల్లో ప్రకటించలేదు. కాబట్టి దీంట్లో ఎంప్లాయీస్కి రావాల్సిన సిపిఎస్ అయితే రద్దు చేయడం కానీ, అదేవిధంగా ఎంప్లాయీస్కి రావాల్సిన ఈ పెన్షన్ మామూలుగా పెన్షన్స్ రావాల్సిన క్వాంటమ్ పెన్షన్ కానీ, అట్లే పిఆర్సీ సంబంధించి కూడా ఖచ్చితంగా ప్రకటించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఐఆర్.
వేరుగా చూడకుండా ప్రభుత్వం అంటే ప్రజల్లో భాగంగానే చూసి మాకు రావాల్సిన బకాయిలు అయితేనే, మాకు ఉన్న వెల్ఫేర్లు అయితేనేమి, కాకపోతే కొంత మేము గత నెలలో చేసిన ఉద్యమ ఫలితంగా, ఏపీఎన్జిఓ అసోసియేషన్ చేసిన ఉద్యమ ఫలితంగానే మాకు ఒక 2 డిఎల్ అయితేమి, చైల్డ్ కేర్ లీవ్, మహిళా ఉద్యోగస్తులకి చైల్డ్ కేర్ లీవ్ అయితేనే కొన్నింటిని మంజూరు చేయడం జరిగింది. దానికి కూడా మేము ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ పరిస్థితుల్లో మాకు 2 డిఎల్ రావడం అనేది కూడా ఈ ప్రస్తుత ధరలకు అనుగుణంగా 2 డిఎల్ రావడం కూడా మాకు ఒక అదృష్టంగా కూడా భావిస్తున్నాము. మాకు రావాల్సిన డిఎలే అయినా కూడా ఈ పరిస్థితి రావడం అనేది మాకు ఒక అదృష్టంగానే భావిస్తున్నాము. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటాం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని అర్థం చేసుకొని మాతో ఇప్పుడు ఏమనంటే ఒకవేళ మాది ఆపద్ధర్మ ప్రభుత్వం అని చెప్పి అనొచ్చు, కాకపోతే పెండింగ్ ఉన్న విషయాల్ని ప్రభుత్వం నోటీస్లో ఉంచుకొని మాకు వాటిని మాకు సహకరించి వాటిని నెరవేరిస్తే కూడా ప్రభుత్వాన్ని సహకరించ.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలోని టంగుటూరు పెద్దమ్మ తల్లి జాతర 2 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా జరిగింది. పాడి పంటలు, పశు సంపద సమృద్ధి చెందాలంటూ రోగాలు ప్రబలకుండా అమ్మవారు కాపాడాలని శరణు కోరుతూ అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. గ్రామ రైతు సంఘం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆచార సంప్రదాయబద్ధంగా అమ్మవారి జాతరను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక కుమ్మరి వీధిలో శిల్పకళాకారుడు మద్దిలేటి అమ్మవారి దేవతా విగ్రహాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేసి విశేష పూజా క్రతువు చేశారు. పెద్దమ్మ తల్లి అమ్మవారి విగ్రహాన్ని గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా తీసుకువచ్చి గ్రామ ముఖద్వారం సమీపంలోని శివాలయం వద్ద ప్రత్యేకంగా అలంకరించి ఏర్పాటు చేసిన వేదికపై అమ్మవారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది.
టంగుటూరులో గ్రామదేవత పెద్దమ్మ తల్లి జాతరను ప్రతి ఏటా సంప్రదాయబద్ధంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ప్రత్యేక పీఠంపై కొలువు తీర్చిన అమ్మవారికి వివిధ ప్రత్యేక పూజా క్రతువులు నిర్వహించి ప్రాణప్రతిష్ఠ చేసిన అనంతరం తెల్లవారుజాము నుంచే మహిళలు మేళతాళాలతో బోనాలను, జ్యోతులను తలపై పెట్టుకుని అమ్మవారిని దర్శించుకుని నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా బనగానపల్లి రూరల్ సీఐ సుబ్బారావు పర్యవేక్షణలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ ఎత్తున పోలీస్ బందోబస్తు నిర్వహించారు.
జిల్లా బనగానపల్లె మండలం టంగుటూరు గ్రామం మాది. మా గ్రామంలో సుమారు 300 సంవత్సరాలకు ముందు నుంచి మా పెద్దల టైం నుంచి మా పెద్దలు చెప్పిన దాన్ని బట్టి ప్రతి సంవత్సరం ఒక జాతీయ పండగలాగా చేసుకునేటువంటి గొప్ప ఒక తిరునాళ్ళు అనొచ్చు, ఒక పెద్ద పండగ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పండగను మేమందరం కలిసికట్టుగా గ్రామం అంతా అన్ని కులాలు, అన్ని మతాలు, ఏ రకమైనటువంటి భేదభావం లేకుండా ఐకమత్యంతో అందరం కలిసి చేసుకునేటువంటి జాతీయ పండుగ. అంటే ప్రతి సంవత్సరం మార్చి నెల మధ్య టైంలో ఈ పండగను మేము ఒక అమ్మవారి స్వరూపాన్ని, పృథ్వీ స్వరూపం మట్టితో చేయబడినటువంటి విగ్రహం, ఈ విగ్రహాన్ని మా గ్రామంలో ఉన్నటువంటి కుమ్మరి వీధిలో కుమ్మరి వారి ఇంటిలో తయారు చేయబడి అటువంటి అమ్మవారిని మేము తెల్లవారుజామున పూర్తి వాయిద్యాలతో అందరం కలిసికట్టుగా అమ్మవారిని ఉత్సవంతో తీసుకొని వచ్చి గ్రామం మధ్యన ఉన్నటువంటి దేవాలయం మధ్యన ఒక పీఠం పైన కూర్చోబెట్టి ఆ రోజంతా సంపూర్తిగా సాయంత్రం వరకు బోనాలు, అదేవిధంగా అన్ని రకాల పూజలు సంపూర్తిగా చేసి ఈ విధంగా జరగడం వల్ల మా గ్రామం ఎంతో సుభిక్షంగా పాడి పంటలకు ఎప్పుడు ఇబ్బంది లేకుండా, లోటు లేకుండా, కరువు కాటకాలు లేకుండా అన్నీ బాగుండాలని అందరికీ నమ్మకం ఉంది. ఎవరు ఎంత ఖర్చుగానే వెనకాడకుండా ఒక జాతీయ పండుగలాగా చేసుకుంటూ ఉండం. ఈ విధంగా ప్రతి సంవత్సరం మేము ఎంత ఉత్సాహంగా చేసుకునేటువంటి పండగ. ఎవ్వరు కూడా దీనికి వ్యతిరేకత అనేటువంటిది లేదు. స్త్రీలు, పురుషులు, బంధువులు, పిల్లలు, పెద్దలు అందరూ ఉత్సాహంగా చేసుకునేటువంటి గొప్ప జాతీయ పండుగ అని మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం ఈ విషయంలో.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం శేషవాహనంలో కొలువైన భూదేవి శ్రీదేవి సమేత శ్రీ ప్రహ్లాద వరదస్వామిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఎగువ అహోబిల క్షేత్రంలో మోహిని అలంకారంలో కొలువైన శ్రీ జ్వాల నరసింహస్వామి ప్రముఖ కంపెనీ రామ్కో సిమెంట్ వారు 6 లక్షల రూపాయల విలువ చేసే 50 భారీ గేట్లను దేవస్థానం ఓఎస్డి శ్రీ శివప్రసాద్ గారికి, కమ్యూనికేషన్ ఆఫీసర్ శ్రీ కె సేతురామన్ గారికి అందజేశారు.
చెప్పేదంటే మీరు చెప్పు, ప్రిపేర్ చెప్పద్దు. రెడీ. శ్రీమద్ అహోబిల మఠీయ గురు పరంపరాభ్యాం నమః. సుదినమేతత్. ఈనాడు అహోబిల క్షేత్రంలో విచ్చేసేటువంటి భక్తులను, అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. వారిని ఎక్కడికక్కడ నియంత్రించడం అన్నది కష్టసాధ్యం కాబట్టి దానికోసం బ్యారికేడ్లను దేవస్థానానికి అందించడానికి రామ్కో సిమెంట్స్ వాళ్ళు ముందుకొచ్చారు. రామ్కో సిమెంట్స్ వాళ్ళు ఈనాడు వాళ్ళ ప్రతినిధి శ్రీమాన్ నవీన్ కుమార్ గారు, శ్రీమాన్ వెంకట్రమణారెడ్డి గారు, అలాగే వారితో పాటుగా శ్రీ సురేష్ గారు బెంగళూరు నుంచి, వీరందరూ కలిసి నేడు శ్రీ అహోబిల మఠం 46వ పీఠాధిపతి శ్రీవణ్ షడగోప శ్రీ రంగనాథ మహాదేశికుల వారి యొక్క ఆశీస్సులను పొంది ఈనాడు 50 బ్యారికేడ్లను సుమారు 6.5 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఈ బ్యారికేడ్లు 50 బ్యారికేడ్లను దేవస్థానానికి అందించారు. దేవస్థానం తరపున దేవస్థానం ఓఎస్జీ గారు శ్రీమాన్ శివప్రసాద్ గారు రామ్కో సిమెంట్స్ వారి నుండి దీన్ని అందుకున్నారు. కాబట్టి రామ్కో సిమెంట్స్ వాళ్లకు, ఆ సంస్థకు, వారి బృందానికి, వారి ప్రతినిధులకు అందరికీ కూడా అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు కలగాలి అని, వారు ఇంకా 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 అహోబిల లక్ష్మీ నరసింహుని సేవలో తరించాలి అని, అలాగే అహోబిల క్షేత్రాభివృద్ధిలో భాగంగా తమ యొక్క కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని అహోబిల క్షేత్రంలో వారు తీసుకోవాలి అని కూడా కోరుకుంటూ వారందరి యొక్క క్షేమాన్ని అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి వద్ద ప్రార్థన చేస్తూ, సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్యపూర్వకాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాద్ అత్యంత వైభవాత్ విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం సర్వార్థి సర్వమాప్నోతి మోక్షార్థి మోక్షమాప్నుయాత్.
మిర్చికి మంచి ధర ఉండటంతో రైతులు గతేడాది కంటే ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేశారు. ఆరుగాలం శ్రమించినా కష్టాలు తప్పడం లేదు. ప్రధానంగా మిర్చి రైతుల పరిస్థితి దయనీయంగా మారుతోంది. ఒడిదుడుకులను ఎదుర్కొని పంట సాగు చేశారు. సాగు వేళ క్వింటా మిర్చి ధర 22,000 పలకడంతో రైతులు సంబరపడ్డారు. కానీ పంట దిగుబడి ప్రారంభమైనప్పటి నుంచి ధర తగ్గుముఖం పట్టింది. మిర్చి రైతులు బెంబేలెత్తుతున్నారు. అలాగని దిగుబడులు ఆశాజనకంగా లేవు. నంద్యాలలో మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన మిర్చి కొనుగోలు కేంద్రంలో రైతులు పండించిన మిర్చికి తగినంత గిట్టుబాటు ధర రాకపోవడంతో రైతన్న ఆందోళన చెందుతున్నారు. అక్కడ దళారులు చెప్పిందే మాట అనే రీతిలో కొనసాగుతోంది. దళారులు చెప్పిన ధరకే రైతులు అమ్మవలసిన పరిస్థితి నెలకొంది. కింటా 102 రూపాయలు మాత్రమే పలుకుతుండటంతో రైతు ఎకరాకి 1,20,000 రూపాయల వరకు ఖర్చు చేసి ఎకరా పొలానికి 60,000 మాత్రమే రావడంతో దిక్కుతోచని పరిస్థితిలో రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆదుకుంటుందని ఎన్నో ఆశలు పడ్డాం, కానీ ఆశలు నిరాశలైపోయాయి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
రేట్ ఏం మంచి రేటు కాదు, మాకు గిట్టుబాటు రేటు కాదు, అది చాలా లాసు.
ఎంత ఉంది ఈరోజు?
ఈరోజు ఎంత నువ్వు 100 కాడ నుంచి జరుగుతుంది, పెట్టుబడి కూడా రాదు, బొక్క పడుతుంది ఇంకా చేతి నుంచి. అయితే ఇంకా ఏంది, రైతు ముందరికి వస్తాడు, ఏం ముందరికి రాడు నేను.
కష్టం తప్ప ఏం లేదు,
ఏం లేదు, నష్టమే మళ్ళీ నష్టం.
గుంటూరులో 140, 110 నుంచి 145 వరకు, 160 రూపాయల వరకు నచ్చుతుంది నా.
ఇప్పుడు ఎట్లుంది?
ఇక్కడ ఇదైతేనా అవి మాత్రం 102 రూపాయలు కొన్నారు. రెండు గిట్టవు. మేము అయితే ప్రవాడాల్లో ఏం కదా దేవుని తెలితే
రైతు బాగుపడలే,
అది పరిస్థితి.
రేట్ అయితే లేదు ఈడ.
రేటు గిట్టడంలే.
రేట్ లేదు.
మేము వచ్చి నిరాశ పడుతున్నాం. ఇక్కడ తెలియలేదు నాకు, రొంచెపటే అవుతారు. నష్టమనే ఉంది వ్యాపారం. వర్షాలు లేక, నీళ్ళు కాలువకు నీళ్ళు రాక చాలా ఇబ్బందులలో ఉన్నాం మన రైతులు. ఆదుకున్న నాదుడే లేడు. అది పరిస్థితి. నా గవర్నమెంట్ ఏమన్నా ఆదుకుంటా అంటే వాళ్ళు ఆదుకోలేకున్నారు.
ఎకరా వచ్చేసి 6 క్వింటాలు ఉన్నాయి సార్. 6 క్వింటాలు వర్షాధారం లేదు, నీటి దారం లేదు. పెట్టుబడి ఏమో 1,50,000 అయింది. దాన్ని వచ్చిన పెట్టుబడి ఏమో 60,000 రూపాయలు వచ్చింది, 80,000 రూపాయలు నష్టము. ఇక్కడ వచ్చి చూస్తే దళాలంతా ఒకటే కొనుక్కున్నారు, ఒకటే రేటు పెడుతున్నారు,
రేటు పెంచడంలే,
రేటు పెంచడం లేదు సార్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాలలో తాగునీరు రాక మండుటెండలో తాగునీటి కోసం ఎదురు చూస్తున్న బొగ్గులైన్ ప్రజల అవస్థలు. వైసీపీకి రోజులు దగ్గర పడ్డాయి. బాపూజీ నగర్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తాం. ఎన్ఎండి ఫరూక్.
సాయుధ బలగాలు కవాతు పౌరుల ఓటు హక్కు ఎవరైనా భంగం కలిగిస్తే కఠిన చర్యలు. సిఐ నరసింహులు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. ఏపీ ఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు విసిహెచ్ వెంకటరెడ్డి. కన్నుల పండుగగా టంగుటూరు గ్రామదేవత పెద్దమ్మ తల్లి జాతర. ఎగువ అహోబిల క్షేత్రంలో మోహిని అలంకారంలో కొలువైన శ్రీ జ్వాల నరసింహస్వామి. మిర్చి రైతులను దోచుకుంటున్న కొనుగోలు దళారులు, నష్టపోతున్న మిర్చి రైతన్నలు. MR digital cable TV focus. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.